లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మండలంలోని ఇటిక్యాల గ్రామం గోదావరి నది తీరాన ఉన్న సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు ఈ రోజు సాయంత్రం సమ్మక్క దేవతను మేడారం పోయే పూజారులు బాజా భజంత్రీల మధ్య ఘనంగా తీసుకువచ్చి గద్దెలపై ప్రతిష్ఠించారని జాతర కమిటీ సభ్యులు తెలిపారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు గద్దెలపై ఆశీస్సులు ప్రసాదిస్తుండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారని పేర్కొన్నారు. జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుందని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆదేశాల మేరకు భక్తులకు అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ఎలాంటి ఆటంకాలు లేకుండా పోలీసు, ఆరోగ్య శాఖలతో పాటు ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. సమ్మక్క సారలమ్మ జాతర విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, అధికారులకు జాతర కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వచ్చేస్తున్నది. భక్త జనుల కోరికలు తీర్చ తల్లి వచ్చేస్తున్నది. అరెరెరెరెరె, వచ్చేసింది తల్లి. అగ్గో, అగ్గో, భక్తులను భక్తులు వారి యొక్క
DJ Pawan Kumar exclusive mix.
ఈరోజు జాతరలో భాగంగా సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లులు ఇద్దరు గద్దెలపై ఆసీనులయ్యారు. ఈరోజు సమ్మక్క తల్లి అంగరంగ వైభవంగా గ్రామ పెద్దల చేత మరియు పుర ప్రముఖుల చేత ఇక్కడికి వచ్చి ఆసీనులైనది. ఈ యొక్క ఏర్పాట్లను అత్యంత బ్రహ్మాండంగా చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి కమిటీ తరపున మరియు గ్రామం తరపున మా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాలన్నిటిని కూడా ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలని వారు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి ప్రతి దాన్ని కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ వారి సూచనలు అందించారు. వారికి మా కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంతకు ముందు కూడా సహకరించినటువంటి దాతలు మరియు కమిటీ సభ్యులు కానివ్వండి, మరియు గ్రామ పెద్దలు కానివ్వండి, మరియు వివిధ పార్టీల రాజకీయ నాయకులు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ వారి యొక్క భక్తిని చాటుకుంటున్నారు. మరి అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, తర్వాత రక్షక దళ అంటే పోలీసు వారు కూడా వారి యొక్క సేవలను ఎప్పటికప్పుడు వస్తూ పర్యవేక్షిస్తూ వాళ్ళు వారి సహాయ సహకారాలు అందించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆరోగ్య శాఖ వారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జాతర రేపు మొక్కులు సమర్పించుకునే కార్యక్రమం ఉంటుంది. అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై ఉంటారు కాబట్టి భక్తులందరూ మీ యొక్క మొక్కుల్ని సమర్పించుకొని మీ యొక్క కోరికలను ఆ తల్లిని నెరవేర్చాలని కోరుకోవాలని కోరుకుంటూ, ఎల్లుండి అమ్మవార్లు వనప్రవేశం చేస్తారు కావున రేపు కూడా ఇదే పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా నిదానంగా మీ దర్శనాలు చేసుకుని సుఖంగా మీ ఇంటికి వెళ్ళి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.